నా మాట వినమ్మా, నాకేమీ కాలేదు. ఇంకా ఏ తల్లికి కడుపు కోత ఉండదు.
అంత భయంకరమైన రాక్షసి నుండి మన నీలమణి ఎలా తప్పించుకున్నాడు?
మరి పూతనని ఓడించిందెవరు?
అదే నేను ఆలోచిస్తున్నాను, ఎలా బయటపడ్డాడని. కన్నయ్య సామాన్యుడైతే బయటపడి ఉండడు.
నిజమే చెప్పారు పిన్ని, నిజంగా మన కన్నయ్య ఒక అద్భుతం.
నాకు అదే అనిపిస్తోంది. మన కన్నయ్యలో ఏదో విశేషం ఉంది.
అప్పుడే మొదలయ్యిందా? ఇలా మాట్లాడుకోనిస్తే నా రహస్యం బయటికి తీసుకొచ్చేలా ఉన్నారు వీళ్ళు.
హా, నాకిప్పుడు అర్థమైంది, తనొక దివ్యబాలుడు.
ఇంక వీళ్ళని ఆపడం నా వల్ల కాదు. సోదరి యోగమాయా, నాకు సహాయం చెయ్యండి.
నేనిక్కడే ఉన్నాను సోదరా. ఇంత పెద్ద అద్భుతం జరిగిన తర్వాత నీకు నా అవసరం ఉంటుందని నాకు తెలుసు. అంత రాక్షసి తనని చంపడానికొస్తే దాన్నే అంతం చేశాడు కన్నయ్య. నా ఉద్దేశం ప్రకారం ఈ యశోదమ్మ పుత్రుడిలో ఏదో గొప్ప విశేషం ఉంది. అంతా నారాయణుడి దయ.